నమస్కారం, SNNEWSకి స్వాగతం. దేవాలయాల పవిత్రత కాపాడేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. బుధవారం జనసేన పార్టీ పిలుపు మేరకు నగర సంకీర్తన పురస్కరించుకొని చల్లపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం వరకు కూటమి నాయకులు పాదయాత్ర నిర్వహించారు. ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ చల్లపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 ఏళ్ల వైసీపీ పాలనలో దేవాలయాల ప్రాభవం తగ్గిందన్నారు. తిరుమలలో లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగం మాత్రమే కాకుండా వైసీపీ ప్రభుత్వంలో తిరుమల ప్రతిష్ట తగ్గేలా అవినీతి జరిగిందన్నారు. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో 5 ఏళ్ల తిరుమల తిరుపతిలో ఆధ్యాత్మిక సౌరభాలు కానరాలేదన్నారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు, జిల్లా అధికార ప్రతినిధి రాయపూడి వేణుగోపాల్, టీడీపీ సీనియర్ నాయకులు Sajja Chalapathirao, MPP Kota Vijayaradhika, YC MPP Marala Rambabu, sarpanch Paidipamula Krishnakumari, ఎంపీటీసీలు మాలంపేట శ్రీనివాసరావు, జనసేన పార్టీ నాయకులు అడప రాంబాబులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
చల్లపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం వరకు పాదయాత్ర చేస్తూ ఈ సనాతన ధర్మ పరిరక్షణ కోసం వారు ఇచ్చిన పిలుపు మేరకు వారి కార్యక్రమం చేపట్టారు. ఈ రోజున మన దేవాలయాలు గత 5 సంవత్సరాల కాలంగా ఏ విధంగా ప్రతిష్టను కోల్పోయాయో మనందరికీ తెలిసిన విషయం. ప్రత్యేకించి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట అన్ని విధాలా కూడా భంగకరమైంది. కేవలం లడ్డూ వ్యవహారమే కాకుండా 5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో ఆధ్యాత్మిక సౌరభాలు ఎక్కడ కూడా కనిపించని పరిస్థితి. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఏంటి ఈ రకంగా అయిపోయింది తిరుపతి దేవస్థానం పరిస్థితి అని చెప్పి ఆవేదన చెందిన స్థితి అందరికీ తెలిసిన విషయం. అలాగే దాదాపు నెల రోజులు, దాదాపు ఎక్కువ కాలం పాటు నిలవ ఉండే తిరుపతి లడ్డు ఆ ప్రభావాన్ని కోల్పోవటం, దాంట్లో కూడా కల్తీ జరిగిందని చెప్పి రిపోర్టులు రావటం, ఈ పరిస్థితులన్నీ కూడా గమనించి, ఎందుకంటే ఇవాళ హిందూ దేవాలయాల పరిరక్షణని ప్రభుత్వం చేపట్టింది. అదే మద్రాసు ప్రభుత్వం నుంచి కూడా జరుగుతూ వస్తున్న సంగతి. ఇంకా మిగతా మతాలకు సంబంధించినంత వరకు ప్రభుత్వానికి అధికారం లేదు కానివ్వండి, కేవలం హిందూ దేవాలయాలను సంరక్షించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు స్వీకరించింది. అంచేత ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఒక మంచి వాతావరణంలోకి.